బీజేపీ కోసం ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఓట్ల దొంగతనానికి పాల్పడింది అని రాహుల్ గాంధీ గారు దేశం ముందుకు ఆధారాలను తీసుకొని వచ్చిన తర్వాత ఈ అంశం మీద దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ అనేది జరుగుతూ ఉంది. ఆ చర్చ పతాక స్థాయికి వెళ్ళింది. అండ్ రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ మీద నిరసన వ్యక్తం చేస్తూ బెంగళూరులో ఒక మార్చ్ పాల్గొన్నారు. అండ్ ఈ క్యా క్యాంపెయిన్లో పాల్గొనండి ఓట్ చోరీకి వ్యతిరేకంగా అని చెప్పి వాళ్ళకు ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు, క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. అండ్ తాజాగా ఈరోజు పార్లమెంటు దగ్గర నుండి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ దగ్గరకు ఏకంగా మూడు వందల మందికి ఎంపీలు, లోక్సభ రాజ్యసభ కలిపి మూడు వందల మంది ఎంపీలు ఒక మార్చ్ నిర్వహించబోతూ ఉన్నారు. అయితే తాజాగానే ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకున్నటువంటి పన్నెండు మంది ఎంపీలు అటు పైన సభ కింద సభ కలిపి పన్నెండు మంది ఎంపీలను తీసుకొని మార్చిలో పాల్గొనబోతూ ఉన్నారు. ఇది డెమోక్రసీని రక్షించుకోసం రక్షించుకోవడం కోసం చేస్తున్నటువంటి సభ. ఆ మార్చు రాజకీయాలకు అతీతమైనది. సో అందరూ ఇందులో భాగస్వాములు కావచ్చు అని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. కాంగ్రెస్ అంటే ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ సహా అందరూ ఆ కూటమిలో లేని బయట ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళ లాంటి వీళ్ళు కూడా అందులో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. ఇది చాలా పెద్ద మార్చ్ ఢిల్లీలో. మరొక వైపు పోలీసులేమో దీనికి అనుమతి లేదంటూ ఉన్నారు. మామూలుగా పార్లమెంట్ హాల్ నుంచి పదకొండున్నరకు స్టార్ట్ అవ్వాలి. మూడు వందల మంది ఎంపీలు ఢిల్లీలో రోడ్డు మీద మార్చ్ చేయబోతూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ వరకు. పోలీసులు అనుమతి లేదంటున్నారు, ఖచ్చితంగా జరిపే తీరుతామంటున్నారు కూటమి ఎంపీలు. అండ్ ఇది రాహుల్ గాంధీ గారి ఈ విషయాన్ని బయటపెట్టిన తర్వాత ఈ ఈ నిజాల కంటే కూడా ఎలక్షన్ కమిషన్ తప్పించుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నాలు, ఒక మీడియా సమావేశాన్ని కూడా వాళ్ళు నిర్వహించకుండా, ఒక ప్రెస్ నోట్ కూడా వాళ్ళు రిలీజ్ చేయకుండా, బాధ్యత వహించకుండా, అకౌంటబిలిటీ ఫీల్ అవ్వకుండా ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు మరింతగా నాశనం చేస్తున్నారని చెప్పి ప్రజలు రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళ మీద ప్రజలు తీవ్రంగా రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ఇంకా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే జుగుప్సాకరంగా ఉంది. పదం కాసింత కఠినంగా ఉన్న సమాధానం చెప్పాలి దేశానికి. మౌనంగా ఉంటారేంటి?